అది కొట్టు చంపు. పోకూడదు వాడు ప్రాణాలతో పోకూడదు బే మన అడ్డాలోకొచ్చి మొరుగుతున్న కుక్క. వేసెయ్యండి గొంతు చించుకుని అరుస్తున్నాడు పాండియన్. వాడి అరుపులుగానీ, కేకలుగానీ అతడి మనుషుల్ని రెచ్చగొట్టలేకపోతున్నాయి. చూస్తుండగానే అరడజను మంది కింద పడిపోయారు. లాభం లేదనుకుని కొంతమంది పొడవాటి కత్తులు, ఇనప రాడ్లతో అటాక్ ఆరంభించారు. అది చూడగానే ఇక చెలరేగిపోయాడు మనోహర్. దయాదాక్షిణ్యం అనే పదాలకి అర్ధం మర్చిపోయాడు. వాళ్ళ ఆయుధాలకు చిక్కకుండా రబ్బరు బంతిలా తుళ్ళుతూ దొరికినవాణ్ణి దొరికినట్టు విరగదీశాడు. ఐదు నుంచి పది నిమిషాల్లోపే ఫైటింగ్ ఎండయింది. చావు దెబ్బలు తిని గావుకేకలు వేస్తూ కింద పడున్నవాళ్ళు పడుండగా మిగిలిన వాళ్ళు పిక్కబలం చూపించి దిగువకు పారిపోయారు. చివరికి అక్కడ పాండియన్ ఎదురుగా మనోహర్ ఇద్దరు మాత్రమే మిగిలారు. షాక్ నుంచి ఇంకా కోలుకోలేక కలో నిజమో అర్ధంకాక దెయ్యం పట్టినట్టు మనోహర్ నే చూస్తున్నాడతను. పచ్చి నెత్తురు తాగే కిరాతకులు తన మనుషులు. చేతిలో ఆయుధం వుంటే వెనకా ముందూ చూడకుండా వేసెయ్యటమే వాళ్ళ స్టైల్. అలాంటి వాళ్ళని చేతిలో ఆయుధం లేకుండా దాదాపు పదిహేను మందికి పైగా గూండాల్ని ఒకే ఒక్కడు చావకొట్టి చెవులు మూశాడంటే వాడి టెంపరితనం ఏమిటో అర్ధమవుతోంది. అందుకే అతడిలో సౌండ్ లేదు. హలో! దెయ్యం పట్టినట్టు ఆ చూపులేమిట్రా? బావా! వాళ్ళు వెళ్ళిపోయారు తమ కోటా తీసుకుని. ఇక మిగిలింది నువ్వే. ఓ చెయ్యి చూద్దామంటే చెప్పు కలబడి కొట్టుకుందాం. రెడీయా? అంటూ ముందుకొచ్చేశాడు మనోహర్. చటుక్కున రెండడుగులు అర్జెంటుగా వెనక్కి వేశాడు పాండియన్. మనిద్దరం కోట్లాడుకోవటం బాగుండదు కానీ వెళ్ళు. ఇక్కడ్నుంచి వెళ్ళిపో అన్నాడు కంగారును అణుచుకుంటూ. వెళ్తాను కానీ నేను చెప్పింది నీకు బాగా గుర్తుంటుందా అని. అయ్యో ఉంది మచ్చా గుర్తులేకా? బాగా గుర్తుంది. నేను మర్చిపోయాను. నా తమ్ముడు గురించీ, నీ చెల్లెలు గురించి. వాళ్ళిద్దరూ లేచిపోయిన సంగతి మర్చిపోతాను. వాళ్ళని వెతికించను. ఇక పో. మాటకు నిలబడి మళ్ళీ తోకాడిస్తే ఈసారి నీ మనుషుల్తో కాదు ఫైట్. సరాసరి నీతోనే గుర్తుంచుకో. తేడాలు వస్తే నిన్ను తమిళనాడు బోర్డర్ దాకా తరిమి తరిమి కొట్టకపోతే నా పేరు మనోహర్ కాదు అంటూ హెచ్చరించి వెనుతిరిగాడు మనోహర్. అయ్యా! అవునూ చిన్న డౌటు అడిగారు వెనకనుంచి పాండియన్.
సిగరెట్ ముట్టించుకుని గుండెలనిండా పొగ పీలుస్తూ వెనుతిరిగి నిదానంగా చూశాడు మను. అడుగు అన్నాడు. ఏం లేదు, చదువుకున్న కుర్రాడివి ఇలా పోరంబోకులా ఫైట్ చేస్తున్నావు. ఎక్కడ నేర్చుకున్నావ్? మనసులో మాట బయటపెట్టాడు పాండియన్. మరిదే ఎక్స్ట్రాలంటే? నీ వాళ్ళందర్నీ చితక తన్నాను కదా! ఏదో నా చెల్లెలికి బావగారివన్న కనీస మర్యాదతో నిన్ను తన్నకుండా వదిలాను కదా! సంతోషించక నా ఫైటింగుల గురించి అడుగుతున్నావే? నీకన్నా పెద్ద పోరంబోకు నాకు గురువు. చాలా కత్తి పట్టలేదు. నీ టైం బాగుంది. కత్తి పట్టానంటే తలకాయలు సొరకాయల్లా తెగిపడాల్సిందే. ఆ పరిస్థితి రానివ్వనని ఆశిస్తాను. వెళ్ళొస్తా బావా! అంటూ ఇక అక్కడ ఆగకుండా గబగబా కిందకు వచ్చేశాడు మనోహర్. దిగి వస్తున్న అతన్ని చూసి ఇంకా చెదురుమదురుగా కొట్టంలో ఉన్న గూండాలు పులిని చూసిన జింకల్లా వేగంగా దూరంగా పరుగులు తీశారు. వాళ్ళని పట్టించుకోకుండా వీధిలోకొచ్చి తన బైక్ ని చేరుకున్నాడు. ఏరా మావా! బయల్దేరదామా? తన బైక్ మీద కూర్చుంటూ అడిగాడు. ఓర్నాయనో అల్లుడూ! లోనకెళ్ళి చొక్కా మడత నలగకుండా తిరిగొచ్చావంటే నమ్మలేకపోతున్నాన్రా. పాండియన్ గాడి షేపులు మార్చేశావా? భూతాన్ని చూసినట్టు వాళ్ళంతా పారిపోయి వస్తుంటే నాకు మతి లేదనుకో. నీలో ఇంత టాలెంటుందని ఇప్పుడే తెలిసిందిరా బాబూ అని అరిచాడు ఆయాసపడుతూ పప్పు. పొగిడింది చాలు పద అంటూ తన బైక్ స్టార్ట్ చేసి ముందుకు దూకించాడు మనోహర్. అతడ్ని ఫాలో అవుతూ తన బైక్ ను పోనించాడు పప్పు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.